ఆమోదించాం సార్. మళ్ళీ అందుకని ఒకటే చెప్తున్నాం, మీరు బిల్లులు ఏదా ఏ ఇప్పుడు ఏదో పని చేసే దానికి బిల్లు చేసే కూడా ఉండవు.
నేనైతే ఒప్పుకోను దీని మీద. ఏం ఒక మహిళా కౌన్సిలర్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడానికి నాకైతే నేను ఒప్పుకోను.
దయచేసి చెప్తున్నాం సార్. మళ్ళీ మళ్ళీ
ఎవరి ఎవరి ఇష్టానుసారం వాళ్ళు మాట్లాడితే నేను ఒప్పుకోను అధ్యక్ష. నాకు దీనికి కావాల్సింది అంతే. నాకు దీనికి సమాధానం కావాలా, క్షమాపణ కావాలి. ఏం చేస్తారు నాకు ఎవరిని తెలియట్లేదు.
సరే, ఎంపీ టూ చదువు
ఎట్లా మాట్లాడతాడు అంటే మేము కౌన్సిలర్ మాట్లాడడానికి రాలేదా? వాళ్ళ ఇష్టం చేసుకోవడానికి వచ్చినారా?
ఇరవై ఎనిమిది చదవాలి అధ్యక్ష. ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది చదువు.
మా బాధ మేము చెప్పుకోకూడదా?
ఇరవై ఎనిమిది
అంత తన ఇష్టమేనా? వైస్ చైర్మన్ తన పిచ్చి చేసుకోవచ్చు.
ఇరవై ఎనిమిది అంశం నంబర్ ఇరవై ఎనిమిది.
రాజ్యాంగ రాసిన వైస్ చైర్మన్ పదవి రాజ్యాంగం రాసిన అంబేద్కర్ నేను నాని ఇక్కడ.
ఇరవై ఎనిమిది చదవండి సార్ అధ్యక్ష. ఇరవై ఎనిమిది చదవండి.
కానీ అధ్యక్ష, ఈ రోజు అధ్యక్ష నా వార్డులోని కూడా పనులకు నాకు వచ్చి చూపిస్తేనే అధ్యక్ష నేను దాన్ని కూడా ఒప్పుకోను.
ఇరవై ఎనిమిది చదవండి అధ్యక్ష. సార్ దయచేసి మంచిది కాదు. ఇక్కడ ఒక వార్డులో వర్క్ చేయకుండా మేము రోజు ఈడొచ్చు అంటే మా అందరూ వచ్చి కూర్చున్నారు ఇక్కడ. మా వార్డులో వర్క్ జరిగేది.
సరే కానీ అధ్యక్ష పర్లేదు, నేను ఒప్పుకుంటానని సరే, నేను వచ్చిందే అందుకే.
ఏం అధ్యక్ష ఇది? ఏం ఏం అధ్యక్ష ఇది? ఇది మా మాట మీద క్రిటిసైజ్ చేస్తున్నారు. ఒక వార్డులో ఒక వర్క్ జరగలేదు కదా మాకు.
నా హక్కులు నేను అడుగుతున్నా,
వర్క్ గురించి కాదు కూర్చునింది ఆయమ్మ.
అధ్యక్ష చెప్పండి.
ఆయమ్మ వర్క్ గురించి కూర్చోలేదు ఇప్పుడు. నువ్వు బయటకు పోని
నాకు ఇష్టం బయటకు పో.
బయట కూడా సస్పెండ్ అన్నాం అధ్యక్ష.
దానికి
బయట పోయి దానికి సస్పెండ్ అని తెలుసా? మున్సిపల్ యాక్ట్ చదవండి. ఒక సభలో ఇది ఇళ్ళ సభకి ఎట్లయినా మాట్లాడకూడదు కదా. ఇది ఎక్కడైనా మాట్లాడకూడదు. బయట దానికి సస్పెండ్ అయినా కదా, చాలా తేడా ఉంది.
ఏం బయట పంపుతాడు? తన ఇల్లు అది, తన ఇల్లు అధ్యక్ష.
అధ్యక్ష అధ్యక్ష
మాట్లాడడానికి ఏం మాట్లాడుతున్నాడు? ఒక మహిళా కౌన్సిలర్ తెలీదా?
దయచేసి అధ్యక్ష
తనతో పాటు మాకు మాట్లాడే హక్కు లేదా? కాదు, నీకు మాకు మాకు మాట్లాడే హక్కు లేదా?
అధ్యక్ష మేము సమాధానం చెప్పచ్చా?
తన ఇష్టమేనా మాట్లాడడానికి?
మా వైస్ చైర్మన్ మాట్లాడిన దానికి మా వైస్ చైర్మన్ మాట్లాడిన దానికి మేము సమాధానం తెలియజేస్తున్నాం అధ్యక్ష.
తను ఒక్కడేనా ఏమన్నా? ఏ తను ఒక్కడేనా మాట్లాడడానికి? కాదు, తను ఒక్కడేనా కాదు ఉంచడానికి?
దయచేసి కౌన్సిలర్ గారు వినాలా, దయచేసి. కంటిన్యూగా గంట సేపు పాటు అన్ని విషయాల్లో అడ్డు తగులుతున్నందుకు వైస్ చైర్మన్ గారు ఏమన్నారు? అధ్యక్ష ఏం అధ్యక్ష ఇట్లా చేయకూడదు కదా, సస్పెండ్ చేయండి అన్నాడు. బయటికి పొమ్మని చెప్పలేదు, అంటే సమావేశాన్ని సస్పెండ్ చేయమని అన్నాడు అంతే.
సరే అధ్యక్ష. అదే అన్ని మీ ఇష్టాలే, అన్ని మీ ఇష్టం కాదు అధ్యక్ష. కాదు, అన్ని మీ ఇష్టమే, మీరు చేయడానికి లేదు.
అధ్యక్ష అధ్యక్ష ఇక్కడ ఇక్కడ కౌన్సిలర్ ని సస్పెండ్ చేయలేదు మనము.
మీరు ఏం కావాలన్నా చేయొచ్చు అధ్యక్ష. ఎందుకంటే మీరు మాట్లాడే మాటలకు మా టాపిక్ వచ్చి మేము మాట్లాడతాం.
అధ్యక్ష ఇప్పుడు అధ్యక్ష ఒక అధ్య ఒక అధ్యక్షులు ఇలా కూర్చొని మాట్లాడాక మీరు కూర్చొని అన్నప్పుడు కూర్చోాలా?
మేము ఊరికే మాట్లాడడానికి రాలేదు. సందర్భానుకూలంగా మా చర్చల పరంగా మేము మాట్లాడాలా. మేము చర్చించుకోవడానికే వచ్చేది, ఇక్కడ కూర్చొని పోవడానికి రావట్లేదు.
మా సభ్యులందరూ కూర్చున్నా కూడా అలాగే మాట్లాడింది అక్క. మళ్ళీ మరి అప్పుడు చైర్పర్సన్ గౌరవం చేయలేకున్నట్లే కదా.
మీరు కూర్చున్నామన్నప్పుడు అందరు కూర్చున్నారు కదా అధ్యక్ష.
ఆ కూర్చున్నాడు మా అక్క గౌరవం చేయాలి. తర్వాత ఈ సమావేశాన్ని గంట వృధా చేసిన అధ్యక్ష.
నేను
ఎవరు మాట్లాడకూడదు అధ్యక్ష?
మిమ్మల్ని అడుగుతున్నా అధ్యక్ష, ఏంటి
ఏం ఇష్టాంతరం అంటారు వాళ్ళు?
ఇప్పటికైనా ఇప్పటికైనా ప్రజలు
చెప్పాలి అధ్యక్ష? ఇది మాట్లాడడం
ఏంది
చూస్తున్నారు అధ్యక్ష, ఎందుకంటే మీడియా ద్వారా ప్రజలు చూస్తున్నారు
సబబా? ఒకప్పుడు నిన్ను మాట్లాడినారు, ఇప్పుడు మమ్మల్ని
వాళ్ళు
చేస్తున్నటువంటి పని.
మాట్లాడినారు. ఎక్కడ వీళ్ళకి?
అదే అంశం చదవాలి అధ్యక్ష. ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఇరవై ఎనిమిది ఇరవై చదవండి.
ఒకప్పుడు
ఇరవై ఎనిమిది ఇరవై చదవండి అధ్యక్ష.
మేమైతే ఒప్పుకోము అధ్యక్ష, ఒప్పుకోను ఒప్పుకోను.
టైం టైం చదవండి. ఇరవై ఎనిమిది.
నేను నా వార్డు గురించి నేను మాట్లాడుతున్నా, నేను సమస్యల గురించి మాట్లాడుతున్నా, నా వార్డు గురించి మాట్లాడినా. అయినా నేను చెప్తున్నా, మీకు నా విషయాలు జాగ్రత్త విను.
వినయప్పుడు చెవులలో దూది పెట్టుకో.
క్షమాపణ ఒక మహిళని బయటికి పోవాలంటే మా ఏమి లేదు.
కానీ నన్ను మాట్లాడొద్దు అని చెప్పడానికి నీకు హక్కు లేదు. రెండోది, నువ్వు నన్ను బయటికి పో అని చెప్పడానికి హక్కు లేదు. నువ్వు ఎట్లా అంటావు నాకు? నాకు చెప్పండి అంతే. నాకు ఇప్పుడు చెప్పాలా? ఇంకోటి అధికారులు కూడా చెప్తున్నా అధ్యక్ష, అధికారులు కూడా నా వార్డులో వచ్చి నాకు చూపించాల వర్కులు.
అధ్యక్ష, మీటింగ్ జరుపుతారా? వాళ్ళు చేసిపోదామా? వాళ్ళు పోవాలా? అన్ని వాళ్ళు పోదామా? చెప్పండి. మీటింగ్ జరుపుతారా లేదా అధ్యక్ష? మీరు మీటింగ్ జరపాలని ఉందా లేదా? వాళ్ళు వాళ్ళు పోదాం అంతే.
లేదు అధ్యక్ష, నేను ఒప్పుకోను అధ్యక్ష, నేను ఒప్పుకోను.
అధ్యక్ష, మీటింగ్ జరగాలని మేము అందరూ కోరుకుంటున్నాం.
మేము పన్నాం అధ్యక్ష ఈ బాధలు, మేము కూడా పన్నా.
కానీ ఒక మహిళను ఆ రకంగా వైస్ చైర్మన్ గారు చెప్పడం అది మంచి పద్ధతి కాదు.
సురేష్ అన్న, చాలా మాట్లాడతావు అన్నా నువ్వు.
బయటికి పోవాలనడం మంచి పద్ధతి కాదు.
నేను బాగా మాట్లాడతావు నేను ఇప్పుడు.
అన్న అన్న నేనేమంటాను, బయటికి పోవాలనడం మీకు హక్కు లేదు అన్న.
ఏంది అంటే మీరు గంటల కొద్ది గంటల కొద్ది మాట్లాడతారా?
నేను
అంటే మీరు ఒకసారి గెలవచ్చిందిరా సురేష్ అన్న?
అన్నా, మాట్లాడడానికి విజ్ఞప్తిస్తున్నాం అన్నా,
మాట్లాడే హక్కు ఉంది
కనిపిరా?
మేము మాట్లాడడానికి
కాబట్టి మాట్లాడుతున్నాము.
ఒకసారి సీసీ కెమెరా చూడే, వీడియో విలేకరులు అడుగు.
విజ్ఞప్తిస్తున్నాం, గౌరవ క్షమాపణ
గంటల కొద్ది మాట్లాడతారా?
అన్న, వైస్ చైర్మన్ గారు మాట్లాడుకోవడానికి దానికి ఏమైనా హక్కు ఉంది లేదని లేదు.
ఇక్కడ మీరు చూస్తారా? మాట్లాడరా? అదొకటి ఉంది అన్నా. ఏ పక్కన చైర్మన్ చైర్మన్ సస్పెండ్ చేసే హక్కు చైర్మన్ కూడా ఉంది.
మీరు ఒక మహిళను బయటకు పోవాలనడం మంచి పద్ధతి కాదు.
సస్పెండ్ చేసే హక్కు చైర్మన్ కూడా ఉంది చెప్తా.
చైర్మన్ ఉందని మీరు మీరు తీసుకోవడం కాదు కదా అది.
ఏమనుకుంటున్నారు? మీ ఇష్టం, మన ఇష్టం కాదు. సభలోనా గౌరవించదునా?
మీరు అడగడానికి మీరు అడగలేదు మేము.
తర్వాత పదాలు పదాలు గౌరవించారు, సస్పెండ్ చేస్తారు చైర్మన్ అధికారం ఉంది కదా.
మీరు అడగడము మంచిదే ఉంది, కానీ మీరు బయటికి పోవడం మంచి పద్ధతి కాదు వైస్ చైర్మన్ గారు
అధ్యక్ష, మన గౌరవ ముప్పై ఐదో వార్డు కౌన్సిలర్ అడిగిన దానికి సుదీర్ఘమైన సమాధానము గంటన్నర చెప్పినాం అధ్యక్ష.
అన్నారు. అనింది దానికే అధ్యక్ష అనేది.
నేను అధ్యక్ష, నేను పదహైదో వార్డు గురించి అడిగిన అధ్యక్ష, పదహైదో వార్డు గురించి ఎందుకు ఆపుతారని అడిగా.
యాక్చువల్ గా యాక్చువల్ గా మేము చేతులెత్తి ఆమోదిస్తే సమాధానం చెప్పే పని లేదు అధ్యక్ష, కానీ సమాధానం చెప్పానే ఉన్నాం.
నాలుగు నెలలు ఐదు నెలల నుంచి వర్కులు లేదు అని.
అయినా కూడా ప్రతి విషయానికి అడ్డు తగులుతా ఉంటే
మహిళను ఆ రకంగా మాట్లాడడం మంచిది కాదు.
కానీ నాకు జవాబు ఇవ్వమంటారా?
అధ్యక్ష ఇదే పద్ధతి సస్పెండ్ చేయమని చెప్పినాం.
నీ ఇష్టం పో అంటారా?
మీరు చెప్పాలి అధ్యక్ష, మీరు చెప్పాలి అది.
అన్ని తన చేతిలోనే ఉన్నాయా?
బయటికి పోవాలని
ఏం పిచ్చాడా ఇక్కడ ఏమైనా ఉండేది? మేము కోసం వచ్చినామా ఒక కోసం వచ్చి?
కాదధ్యక్ష, అధ్యక్ష మీరు కూర్చోమని చెప్పినప్పుడు ఎన్నిసార్లు కూర్చున్నారు వాళ్ళు? మీరు కూర్చోమని చెప్తే వాళ్ళు వింటున్నారా మీ మాట?
అధ్యక్ష, మేము చెప్పిన దానికి మేము స్వచ్ఛందంగా క్షమాపణ చెప్తున్నాం.
మీరు కూర్చోమన్నప్పుడు కూర్చోవాలి కదా కౌన్సిలర్.
మేము తప్పు వచ్చినా కూడా ఒక పదాన్ని ఆయన గౌరవించినాం, ఆ మతాన్ని గౌరవించినాం.
గౌరవ చైర్మన్ చెప్తే కౌన్సిలర్ కూర్చోమంటే కూర్చోవాలి కదా.
మేము తప్పు అని చెప్తున్నాం. మమ్మల్ని తప్పు చెప్పినారు మీరంటే మేము తప్పు అని చెప్తున్నాం అధ్యక్ష. మేము గౌరవిస్తాం ఒక కులాన్ని, మతాన్ని, మనిషిని అన్నింటినీ. అందుకే మేము తప్పు చెప్తే తప్పు అన్నాం. మాకు తప్పు కాదని మా భాషలో ఉన్నా కాదని చెప్తున్నాం. మరి అధ్యక్ష మమ్మల్ని ఇష్టం మాట్లాడుతుంటే తప్పు కాదా?
అధ్యక్ష, మీరు చెప్పినట్లల్లా ఈ రకంగా గౌరవ
అధ్యక్ష, మీడియాకు హైలైట్ కావాలా లేక అజెండా
ఆ నాన్న ఏమైనా వచ్చినారు కదా, చూద్దాం.
సభ్యులు కౌన్సిలర్ వైస్ చైర్మన్ గారు ఆ రకంగా చెప్పడం మంచిది కాదు.
మీరు హైలైట్ల కోసం మీరు వచ్చినారేమో, మేము హైలైట్ కోసం రాకలే, మేము ప్రజల కోసం
మీడియాకు హైలైట్ కావాలి, హైలైట్ కావాలా అజెండా కంప్లీట్ చేసుకుందామా?
ఒక మహిళను ఆ రకంగా చేయడం నిన్న కూడా ఇందాక నిన్న కూడా అన్నారు,
వచ్చినాం. మాకు హైలైట్ అవసరం లే, మాకు వద్దు అధ్యక్ష.
అధ్యక్ష.
నిన్న కూడా ఒక పార్టీకి సంబంధించింది అన్నారు.
నువ్వు చెయ్యి, నువ్వు చెయ్యి సార్. మీకు కూడా మాకు వార్డులో చూపించండి.
ఒక బీసీ మహిళగా మిమ్మల్ని గుర్తించారు కూడా మిమ్మల్ని కూడా అన్నారు.
ఇన్నిసార్లు అడుగుతున్నాను, నా వార్డుకి వచ్చి నాకు వర్కులు ఏం చేస్తారు చూపించమనండి, చూపించమండి.
అప్పుడు కూడా మేము అన్నాం మధ్యలో ఆగే ఒక గౌరవ సభ్యురాలు మాట్లాడేటప్పుడు మధ్యలో కూడా కల్పించుకొని మాట్లాడడం జరిగింది విషయమై.
అధికారులు నేను అడిగా, చాలా సార్లు అడిగాను మిమ్మల్ని.
అప్పుడు కూడా మేము అనుకున్నాం, ఒక బీసీ మహిళగా మిమ్మల్ని అవమానం చేశారని కూడా మేము
నేను మీకు తీర్మానాలు కూడా ఇచ్చాను. నేను అసిస్టెంట్ కమిషనర్కి ఇచ్చాను, మీకు కూడా సార్.
నన్ను చేస్తే వేసింది సురేష్, కూర్చోపో.
ఇప్పుడు వరకు మాకు కనీసం నా వార్డుకు వచ్చి పోదామా పోదామని ఒక్కరు రాలేదు.
నన్ను చేస్తే వేసింది.
మీ ముందు
అధ్యక్ష అధ్యక్ష ఎవరో ఒకరు మాట్లాడితే బాగుంటుంది అధ్యక్ష.
మాకు రావాలి అధ్యక్ష, మాకు వచ్చి చూపించాలా.
గంట గంట సేపు అయింది అధ్యక్ష. గౌరవ కౌన్సిలర్ గారే మాట్లాడుతూ ఉన్నారు, మాకు ఒక్క నిమిషం అవకాశం మీ ద్వారా ఏమైనా పర్మిషన్ అడుగుతున్నాను అధ్యక్ష.
అవును
ఒక నిమిషం అవకాశం ఇవ్వండి అమ్మా. అధ్యక్ష, అన్ఇంటరప్టెడ్ ఇంటరప్షన్ కంటిన్యూగా ఇంటరప్షన్ చేస్తున్నందుకు సభని వైస్ చైర్మన్ గారు సభ సజావుగా జరగడం లేదు. దానికి మీకు ప్రపోజ్ చేశారు అధ్యక్ష. ఏమని? ఆవిడ ప్రతిదానికి ఇంటరప్ట్ అవుతున్నారు, ఇంటరప్ట్ చేయొద్దని చెప్పండి, లేదంటే మీకు హక్కు ఉంది ఆవిడని సస్పెండ్ చేయడానికి. కాబట్టి గౌరవ కౌన్సిలర్ గారు ఇంటరప్ట్ చేస్తున్న కౌన్సిలర్ గారిని సస్పెండ్ చేయమని చెప్పి గౌరవ వైస్ చైర్మన్ గారు మిమ్మల్ని అభ్యర్థించినారు అధ్యక్ష. ఎటువంటి చెడు భాష మాట్లాడలేదు, దుర్భాష మాట్లాడలేదు, ఎటువంటి భాష మాట్లాడలేదు అధ్యక్ష. అధ్యక్ష, కేవలం కేవలం సింపతి గేమ్ చేయడం పద్ధతి కాదు అధ్యక్ష. అయినా అధ్యక్ష అయినా అధ్యక్ష గౌరవ కౌన్సిలర్ గారు మాకంటే వయసులో పెద్దవాళ్ళు,
అధ్యక్ష, మాకు ఉంది అధ్యక్ష.
మా మా వాళ్ళ తరఫున అధ్యక్ష తగ్గి మేము అడుగుతున్నాం అధ్యక్ష. దయచేసి పైన కూర్చోమని చెప్పండి అధ్యక్ష. మీ ద్వారా అభ్యర్థిస్తున్నాను అధ్యక్ష. పొరపాటుగా ఆమె భావించుంటే తప్పైంది అధ్యక్ష, ఆమె కూర్చోమనండి అధ్యక్ష. లేదు అని అంటే అధ్యక్ష సభను బా స్టాప్ చేసండి అధ్యక్ష, బయటకు వెళ్ళిపోతాం అధ్యక్ష.
తల్లితో సమానం అమ్మ, తల్లి ఉన్నట్లు మాకు.
ఆ.
వెళ్ళిపోమ్మా.
మా చైర్మన్ గొంతు నొక్కేస్తున్నారాయా పాపం మా అమ్మ.
మీరు ఇందాక నొక్కిందానికే అడుగుతుండేది.
మీరు అందరి నోళ్ళు నొక్కుతున్నారు మీరు అందరి నోళ్ళు నొక్కుతున్నారు.
బాలాజీ గారు అడిగిన దానికే,
మీరు ఒక్కరి నొక్కుతున్నారు, అందరి నొక్కుతున్నారు.
బాలాజీ అడిగిన దానికే
అందరి నోళ్ళు నొక్కుతున్నారు, మీరే తక్కువ నొక్కడంలే.
మీరే అడుగుతుండేది ఆడ.
ఆ, పట్టుకో చూడు.
అంశం నంబర్ ఇరవై ఎనిమిది, ఆదోని పురపాలక సంఘం నందు ముప్పై మూడు బార్.